Ram Talk తిరిగి స్వాగతం. Bihar results ఎవరూ ఊహించని పద్ధతుల్లో వచ్చాయి. ఏ ఎగ్జిట్ పోల్ కూడా ఈ స్థాయి విక్టరీ వస్తుందని చెప్పి చెప్పాల. 200కు పైగా వస్తుందని చెప్పి అసలు ఎగ్జిట్ పోల్స్ వదిలిపెట్టండి, NDA కూడా ఊహించల, ఆ స్థాయిలో ఇవాళ ఎన్నికల్లో ఒకటి అన్నిటికన్నా సెంట్రల్ పాయింట్ ఒకటే, మోడీ బ్రాండ్ దేశవ్యాప్తంగా మరింత పెరిగింది. కోర్స్ రాహుల్ గాంధీకి అసలు బ్రాండ్ ఉందో లేదో నాకైతే తెలియట్లేదు. తను ఓట్ చోరీ అనే క్యాంపెయిన్ ఏదైతే తీసుకున్నాడో మొత్తం డౌన్ అయిపోయింది ఒక్క దెబ్బతోటి. ఇంకా వాళ్ళు ఏం మాట్లాడినా ఎవరు వినే పరిస్థితులు లేరు. సరే, ఇప్పుడు ఒకసారి అనాలసిస్ క్విక్గా చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే మొత్తం చూసినప్పుడు స్లైడ్ ఇచ్చాను చూడండి. ఇది ఎక్కడా కూడా ఏ మీరు పేపర్లో కూడా ఇంత డీటెయిల్డ్గా మీకు దొరకదు వివరణలు. అందుకని నేను మళ్ళా మీకు ఈ స్లైడ్ ఇస్తున్నాను. మీకు చూడండి, ఎన్డీఏ దీంట్లో స్ట్రైక్ రేటు చూసుకుంటే ఎన్డీఏలో ఆర్ఎల్ఎం బాగా తక్కువగా ఉంది, 67.86% తోటి ఎల్జేపీ కూడా తక్కువగా ఉంది. వాస్తవానికి BJP, Janata Dal U, HM, Jitan Ram Manjhi party strike rate బాగున్నాయి. సరే, మీకు పర్సంటేజ్ చూసుకున్నప్పుడు బీజేపీ అటు సీట్లు ఓట్లు కూడా అదే ఎన్డీఏలో నంబర్ 1 పార్టీ అయింది. సరే, ఇండీ కూటమి చూసుకున్నట్టయితే టోటల్లీ డౌన్. మీకు ఆర్జేడీ సీట్లు రాకపోయినా అదవరకిటికేం తగ్గలేదు, 23% వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్ ఉంది. ఒక విధంగా మొత్తం బీహార్ ఎన్నికల్లో లార్జెస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ ఉన్నటువంటిది ఆర్జేడీకి, బీజేపీకి కాదు ఇక్కడ. సో అయినా ఎందుకు ఓట్లుగా కన్వర్ట్ కాలేదనా అది వేరే విషయం. అంటే సీట్లు కూడా అది ఎక్కువ పోటీ చేసింది, 143 ఎన్నో పోటీ చేసింది. కాబట్టి ఒకటి అక్కడ సీట్లు ఎక్కువగా పోటీ చేసింది, కోర్ బేస్ చెక్కు చెదర్ల వాళ్ళకి, ఆ కోర్ బేస్ ఓట్లు పడ్డాయి, MY factor. So అది అన్నిటికన్నా దరిద్రంగా కనపడుతుంది కాంగ్రెస్. సింగిల్ డిజిట్ సీట్లు, సింగిల్ డిజిట్ ఓట్లు, సింగిల్ డిజిట్. 9.84 వాళ్ళ ఓటింగ్, 8.71 వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్. సో ఇది ఎవరు ఊహించింది సిపిఐఎంఎల్ ఏదో బాగా గట్టిగా ఉందనుకుంది, అది కూడా పూర్తిగా దెబ్బతింది, చతికిలబడిపోయింది సీట్లు ఓట్ల పరంగా కూడా. సరే, మిగతా వాళ్ళు ఎవరు క్యారీ చేసిన వాళ్ళు లేరు ఆ ఫ్రంట్ని. ఇది మనకి దీంట్లో కనపడుతుంది. రెండోది చూడండి, కింద అదర్స్లోకి వచ్చేసరికి జేఎస్పీ 3.5, 3.4, ఎలక్షన్ కమిషన్ సపరేట్గా ఇవ్వలేదు జేఎస్పీది అధికారిక వెబ్సైట్లో, కేవలం అదర్స్లో కలిపేసింది. కానీ 3.4%గా చదివాను నేను. అట్లానే ఎంఐఎం ఎవ్వరు ఊహించని పద్ధతుల్లో ఎంఐఎం 25 సీట్లు గెలుచుకుంది పాత పద్ధతిలోని 1.85 ఓట్ల శాతంతో. సరే, ఇది స్థూలంగా దీనికి సంబంధించింది ఓట్ల దీన్ని. ఇక బిగ్ టేక్ అవేస్ ఏంటయ్యా దీంట్లో అన్నిట్లోకి అని చూసుకున్నప్పుడు ఒక 10 బిగ్ టేక్ అవేస్ కింద నేను చేసేటట్టయితే నాకు అనిపించింది, ఒకటి ఎన్డీఏ సోషల్ కొయిలేషన్ అనేది చాలా విస్తృతంగా ఉంది, చాలా స్టేబుల్గా ఉంది, చాలా బలంగా ఉంది. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. విస్తృతం అంటే సోషల్ కొయిలేషన్లో ఉపేంద్ర కుష్వాహాని కలుపుకోవటం, చిరాగ్ పస్వాన్ని కలుపుకోవటం, అలా వాళ్ళు ఏంటంటే విస్తృతపరచుకోగలిగారు. హెచ్ఏఎం ఆల్రెడీ అదివరకే ఉంది, దాన్ని విస్తృతపరచుకోగలిగారు. స్టేబుల్ ఎందుకు అంటున్నానంటే ఈ జనతాదళ్ you BJP combination ఇవ్వాలది కాదండి, ఆల్మోస్ట్ 3-4 దశాబ్దాల నుంచి నడుస్తుంది. మధ్యలో ఏదో నితీష్ కుమారు చిన్న అటు ఇటు ఫల్తూరాము ఇది చేసినా కూడా బేసికల్గా వీళ్ళిద్దరు కలిసి 4 దశాబ్దాల నుంచి కలిసి ఉన్నారు. ఇప్పుడు కాదు, జార్జి ఫెర్నాండెస్ టైం నుంచి. నిజం చెప్పాలంటే సోషలిస్టు పార్టీ నాయకులు డాక్టర్ రామ్ మనోహర్ లోహియా ఆశయాలకి అనుకూలంగా ఉన్న ఏకైక పార్టీ జనతాదళ్ యు. ఆ విధంగా చూసుకుంటే అసలు సమాజ్వాదీ పార్టీ అది ఎప్పుడో పేరుకు లోహియా పేరు చెప్పుకుంటుంది కానీ అసలు దానికి సంబంధమే లేదు. అది కుటుంబ పార్టీ, ఆర్జేడీ కుటుంబ పార్టీ. కుటుంబ పార్టీ కాకుండా ఎంతో కొంత సోషలిస్టు రామ్ మనోహర్ లోహియాకి దగ్గరగా ఉన్న పార్టీ ఏదైనా ఉంటే అది నితీష్ కుమార్ పార్టీ. అది మనం అందరూ ఒప్పుకోవాలి. అందుకే అది స్టేబుల్. బీజేపీ జనతాదళ్ ఇప్పుడు కాదు, అప్పటి నుంచి రిలేషన్ స్ట్రాంగర్. ఎందుకంటున్నానంటే కలిసి కొహిజీవ్గా పోటీ చేశారు. ఎక్కడ అంతకుముందు ఏం భేదాభిప్రాయాలు ఉన్నాయో తెలియదు కానీ ఒక ఫ్రంట్ ఏర్పడిన తర్వాత అసలు ఎన్నికల కార్యాలయాలు కూడా ఎన్డీఏ కిందనే ఓపెన్ చేశారు. ఏ పార్టీకి ఆ పార్టీ ఓపెన్ చేయలేదు. అంత స్ట్రాంగ్గా కలిసిపోయారు, అంత కొహిజీవ్గా పోటీ చేశారు. ఇది నెంబర్ 1. అదే రెండో వైపు మీకు మహాగఠబంధన్ చూసినట్టయితే పూర్తిగా అసలు 12 ఫ్రెండ్లీ కాంటెస్ట్లు ఉన్నాయి. అసలు ఎటువంటి పరిస్థితుల్లో ఆయన MY factor నుంచి సోషల్ కోయిలేషను మిగతా విస్తరించలేకపోయాడు. ఏదో విఐపిని కలుపుకొని విఐపిని ఐఐపిని కనుక్కొని సోషల్ కోయిలేషన్ చేద్దాం అనుకున్నాడు, సక్సెస్ కాలేదు. సో ప్రాబ్లం అక్కడ వచ్చింది, విస్తరించలేకపోయారు. మూడవది ఏంటంటే గవర్నెన్స్. సుశాసన్ బాబు నితీష్ కుమార్ మీద అతని పరిపాలన లోపాలు లేవంటలేదు, but when compare to earlier governments ఇప్పటికి కూడా అద్భుతమైనటువంటి పరిపాలన. అంతకన్నా ముఖ్యంగా సంక్షేమం, ఆయన తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకి బాగా ఆకట్టుకునేటువంటి, ఆయనయే కాదు కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా చాలా ఉన్నాయి ఇందుట్లో. ఈ రెండు జోడీ అయినాయి. జోడీ అవ్వటం అనేది బాగా కలిసి వచ్చిన అంశం. దాంతోపాటు అభివృద్ధి, ఎప్పుడూ లేని అభివృద్ధి జరిగిందండి బీహార్లో. ఎవరైనా వెళ్ళిన జర్నలిస్టులు అందరూ చెప్తున్నారు, ఎయిర్పోర్ట్లు చూడండి, రోడ్లు, ఎక్స్ప్రెస్ వేలు, అసలు మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అదవరికిలాగా గుంతలున్న రోడ్డులు లేవు. అసలు అద్భుతమైనటువంటి మౌలిక సౌకర్యాలు ఇవాళ బీహార్లో ఏర్పడ్డాయి. ఇది వెళ్ళిన జర్నలిస్టులు అందరూ కూడా చెప్తున్నారు. ఇది మూడో అంశం. నాలుగోదండి నా దృష్టిలో క్రెడిబిలిటీ ఫ్యాక్టర్. ఎన్డీఏకున్న క్రెడిబిలిటీ, మోడీ కానీ నితీష్ కుమార్ కానీ ఉన్న క్రెడిబిలిటీ అవతల వాళ్ళకి లేదు, ఆ క్రెడిబిలిటీ లేదు. ఆయన ఏం చెప్పాడు? ప్రతి ఇంటికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తామన్నాడు. ఎవరు నమ్ముతాడండి? ఇవాళ రోజుల్లో తెలియని రోజుల్లో నమ్ముతారేమో కానీ ఇవాళ అంత అమాయకులు కాదు ప్రజలు. ప్రతి ఇంటికి గవర్నమెంట్ జాబ్ ఇచ్చే పరిస్థితి లేదని తెలుసు. లాలూ ప్రసాద్ యాదవ్ యొక్క పరిపాలన ఏంటో కూడా వీళ్ళకి తెలుసు. సో క్రెడిబిలిటీ విషయంలోకి వచ్చేసరికి నిమో నితీష్ కుమార్ మోడీ అద్భుతమైన క్రెడిబిలిటీ ఉంది ప్రజల్లో అవతల వైపు చూసుకుంటే. ఐదోది మహిళా యువ ఫ్యాక్టర్. ఇవి చాలా ఛానల్స్ చెప్పినాయి, మళ్ళీ నేను చెప్పట్లేదు, అది ఒకటి. ఆరు, ఇవాళ ఈ ఎన్నికల ఫలితం ఏంటయ్యా అంటే BJP leads NDA coalition. Single largest పార్టీగా బీజేపీ ఎమర్జ్ అయింది. అంటే చీఫ్ మినిస్టర్ నితీష్ కుమార్ ఉండొచ్చు, ఇప్పుడున్న దీని ప్రకారంగా ఆయనే రావచ్చు, కానీ కోయిలేషన్ లీడ్ చేసేది మాత్రం బీజేపీ ఈసారి ఖచ్చితంగా. అది జరిగిన పరిణామం, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. తర్వాత ఏడోది నితీష్ కుమార్ తిరిగి రావటం. ఫినిక్స్ పక్షిలాగా లేచి వచ్చాడు, మామూలు కాదు నితీష్ కుమార్ అది. ఆ తర్వాత రాహుల్ గాంధీ ఇమేజ్ ఎంత డెంట్ అయిపోయిందంటే ఈసారి దీంతో ఆయన నిజంగా నిన్న మోడీ చెప్పినట్టుగా ఏముంది, ఆయన అక్కడ చేపల బట్టాలు దూకాడంటే ఆయన దూకటమే కాదు మిగతా వాళ్ళని కూడా దాంట్లో నుంచి దూకించి ముంచేశాడనేది అర్థం వచ్చేటట్టు చెప్పాడు. అది అక్షరాల నిజం.
నెగటివ్ క్యాంపెయిన్ తప్పితే ఆయన చెప్పింది ఎవరికి అసలు ఆయన చెప్పేది వేరు, తేజస్వి యాదవ్ చెప్పేది. తేజస్వి యాదవ్ ఓటు చోరీని గురించి మాట్లాడట్లా, ఈయనేం ఓటు చోరీని గురించి మాట్లాడతాడు. అక్కడే కొరిలేషన్ లేదు. రాహుల్ గాంధీ ఇంకా పూర్తిగా డౌన్ అయిపోయింది. సరే, ఇంకొక జోక్ ఏంటంటే ప్రశాంత్ కిషోర్ అందరు ఎవరు ఊహించలేదు. అసలు ఒక్క సీటు కూడా రానటువంటిది ఎంత ఏదో నిన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో న్యూస్ ఛానల్స్లో చూస్తున్నాను, ఆయనకు వచ్చిన ఓట్లు ఆయన ఇంటర్వ్యూలన్నీ కూడా లేవని అన్నారు. అది కొద్దిగా ఎగ్జాజరేషన్ చేసి చెప్పారు. 3.4 వచ్చిందని చెప్పి చెప్తున్నారు ఆయనకి, కానీ ఒక్క సీటు కూడా గెలవలేదు. ఏం జరుగుతుందో దాని భవిష్యత్తు ఏంటో చూడాలి. పదోది, ఆశ్చర్యకరంగా ఎవరు ఊహించని విధంగా ఎంఐఎం తిరిగి తన స్థానాన్ని, పాత స్థానాన్ని నిలబెట్టుకోవటం, 5 సీట్లు గెలవటం సీమాంచల్లో. అంటే ముస్లింలలో ఎంఐఎం పర్మనెంట్గా బీహార్లో బాగా వేయగలిగింది. ఇవి 10 బిగ్ టేక్ అవేస్ అండి. నేను ఇంకా ఎంతకన్నా ఫాస్ట్గా నేను ఇంతకన్నా విపులంగా చెప్పలేను. అయితే ఇది NDAకి పెద్ద బూస్ట్, దేశవ్యాప్త బిగ్ బూస్ట్, దాంట్లో డౌట్ లేదు. బీహార్ ఎన్నికలతోటి ఇది వచ్చే ఎన్నికలు ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో బీజేపీ కేడర్లో మొరల్ బూస్ట్ చేసింది, ఆత్మస్థైర్యాన్ని నింపింది. అయితే అదే టైంలో ఆ స్థైర్యాన్ని దెబ్బతీయటం కోసం అప్పుడే మమతా బెనర్జీ హింస మొదలుపెట్టింది. నిన్న ఈ ఫలితాలు వచ్చినాయి అని చెప్పి విక్టరీ సెలబ్రేషన్స్ చేసుకుంటుంటే డైమండ్ హార్బర్లో బీజేపీ స్థానిక నాయకులు ఇద్దరిని చంపేశారు, మర్డర్ చేశారు. అంటే భయం సృష్టించటానికి, మీరు బీజేపీకి సపోర్ట్ చేశారంటే మాత్రం తస్మాత్ జాగ్రత్త అని చెప్పటానికి. డైమండ్ హార్బర్ అంటే స్వయంగా అభిషేక్ బెనర్జీ కాన్స్టిట్యున్సీ, ప్లాన్ చేసి చేసిందే ఇది ఖచ్చితంగా కూడా. అంటే అటువంటి ఇంప్రెషన్ ఇవ్వటానికి, ఎందుకంటే ఇప్పటికే భయపడుతున్నారు ఒక సెక్షన్ ఆఫ్ ఓటర్స్ గ్రామీణ ప్రాంతాలు, ఎందుకంటే పోయినసారి ఎన్నికలైన తర్వాత బయటకు పంపించేశారు కదా, ఆ వాతావరణం క్రియేట్ చేయాలని చూస్తుంది. వచ్చే ఎన్నికలు పశ్చిమ బెంగాల్లో ఓ యుద్ధ భూమిని తలపించబోతున్నాయండి. మరి కేంద్రం ఎలా ముందుగానే కేంద్ర దళాలను పెట్టగలిగితేనే అక్కడ శాంతి భద్రతలు నెలకొల్పుతాయి తప్పితే మరి వచ్చే 2-3 నెలలు మాత్రం చాలా బీజేపీ క్యాడర్కి మాత్రం చాలా భయానక వాతావరణమే రాబోతా ఉంది ఇవాళ. మొత్తం ఏది ఏమైనా బీహార్ ఎన్నికలు వచ్చే దీనికి ఒక కీలకమైనటువంటి దశలో అద్భుతమైన ఫలితాన్ని NDAకి ఇవ్వగలిగింది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.